సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను వార్షిక బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెట్టారు. వ్యవసాయానికి పెద్దపీట వేసిన ఈ బడ్జెట్లో హైదరాబాద్ అభివృద్ధి కూడా భారీగా నిధులు కేటాయించారు. తెలంగాణ బడ్జెట్పై స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించిన పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారి పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను వార్షిక బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెట్టారు. రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో ప్రవేశపెట్టిన పూర్తిస్థాయి బడ్జెట్లో రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు కాగా మూలధన వ్యయం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లుగా భట్టి విక్రమార్క ప్రకటించారు. కీలక రంగాలైన వ్యవసాయానికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు, నీటిపారుదల రంగానికి ఇరవై రెండు వేల మూడు వందల ఒక్క కోట్లు కేటాయించారు. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్న దాశరథి మాటలతో బడ్జెట్ ప్రసంగాన్ని ప్రారంభించిన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గత పదేళ్లలో తెలంగాణలో అస్తవ్యస్త పాలన సాగిందన్నారు. అభివృద్ధి సంక్షేమం సన్నగిల్లిందని, రాష్ట్రం వచ్చాక అప్పు పది రెట్లు పెరిగిందని బడ్జెట్ ప్రసంగంలో పేర్కొన్నారు. కుంటుపడిన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం ప్రస్తుతం ప్రభుత్వానికి పెద్ద సవాలుగా మారిందని, అందుకే ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తున్నామన్నారు.
నా తెలంగాణ కోటి రతనాల వీణ అని మహాకవి దాశరథి గారు చెప్పిన తెలంగాణను సాకారం చేసిన శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వ తొలి పూర్తి రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెడుతున్నందుకు నేనెంతో సంతోషిస్తున్నాను. గత దశాబ్ద కాలంలో రాష్ట్ర పురోభివృద్ధి ఆశించిన మేరకు జరగలేదు. తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా మారుస్తామని ఒట్టి ఉత్తర కుమార ప్రగల్భాలు పలికిన గత ప్రభుత్వ పాలకులు అన్ని రంగాల్లో పూర్తిగా వైఫల్యం చెందారు. పురోభివృద్ధి అటుంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం సన్నగిల్లింది, అభివృద్ధి అడుగంటింది.
ఆవిర్భావం నాటికి తెలంగాణ అప్పులు డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లుంటే బీఆర్ఎస్ పాలన ముగిసే సమయానికి ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లకి చేరాయని ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. అంటే గత పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పు పది రెట్లు పెరిగిందన్నారు.
రాష్ట్రం అప్పుల పాలైంది. చిలికి చిలికి గాలివాన అయినట్లు రాష్ట్ర ఆవిర్భావ సమయానికి ఉన్న డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల అప్పు గత ఏడాది డిసెంబర్ నాటికి వామనావతారంలా పెరిగి ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలకు చేరింది. అంటే గత పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అప్పు దాదాపు పది రెట్లు పెరిగింది.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రస్తుత ధరల ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉందన్న ఆర్థిక మంత్రి, జాతీయ తలసరి ఆదాయంతో పోలిస్తే తెలంగాణ తలసరి ఆదాయం లక్షా అరవై నాలుగు వేల అరవై మూడు రూపాయలు ఎక్కువగా ఉందన్నారు. అదే సమయంలో తలసరి ఆదాయం స్థాయిల్లో జిల్లాల మధ్య తీవ్రంగా వ్యత్యాసం ఉందని, జిల్లాల మధ్య ఉన్న ఆదాయంలో అంతరాలను తగ్గించడానికి తమ ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్నారు.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి జిఎస్డిపి ప్రస్తుత ధరల ఆధారంగా లెక్కిస్తే పద్నాలుగు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల రూపాయలు. గత సంవత్సరంతో పోలిస్తే పదకొండు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి రేటు నమోదైంది. జాతీయ స్థాయిలో ఈ వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ ఒక శాతంగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రస్తుత ధరల ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాతీయ తలసరి ఆదాయం ఒక లక్ష ఎనభై మూడు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు. దీనితో పోలిస్తే తెలంగాణ తలసరి ఆదాయం ఒక లక్ష అరవై నాలుగు వేల అరవై మూడు రూపాయలు ఎక్కువగా ఉంది.
సమగ్ర రహదారుల విధానాన్ని తయారు చేస్తున్నామని చెప్పారు భట్టి విక్రమార్క. ప్రతి గ్రామ పంచాయతీ నుంచి హైదరాబాద్ వరకు రహదారులను అనుసంధానించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. రహదారుల భవనాల శాఖకు ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లు కేటాయిస్తున్నట్టు ప్రకటించారు. మరోవైపు యువశక్తిని నిర్వీర్యం చేస్తున్న మాదక ద్రవ్యాల కట్టడి, శాంతి భద్రతల కోసం హోంశాఖకు బడ్జెట్లో తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు కేటాయిస్తున్నామని, తెలంగాణ మాదక ద్రవ్య నిరోధక సంస్థకు తగిన సౌకర్యాలు కల్పించి దాన్ని బలోపేతం చేశామన్నారు. విద్యా సంస్థల్లో వీటి కట్టడికి యాంటీ డ్రగ్ కమిటీలు ఏర్పాటు చేసి నాలుగు వేల నూట ముప్పై ఏడు మంది విద్యార్థులను యాంటీ డ్రగ్ సోల్జర్స్గా నియమించామని భట్టి విక్రమార్క తెలిపారు. Bureau report, Doordarshan news.